Hi friends, Technical Solutions స్వాగతం సుస్వాగతం. ఏంటంటే ఇక్కడ చాలామంది 1.5 లక్షలు పెట్టి లేదా 80,000 పెట్టి టీవీ కొనేస్తున్నారు, కానీ వాటికి 5.1 కావాలి అని అడుగుతున్నారు. రీసెంట్గా నాకు ఒక ఫ్రెండ్ ఉన్నారు. అతను ఏమైందంటే ఆటోమేటిక్గా సమ్ ఏదో ఎర్రర్ వల్ల టీవీ ఫెయిల్ అయింది. టీవీ మదర్ బోర్డ్ నుంచి 5.1 రావట్లేదు. ఆ కస్టమర్ అంటే ఆ ఫ్రెండ్ ఏమన్నాడంటే, నేను ఎంఐ బాక్స్ పెట్టుకుంటా అన్నాడు. ఎంఐ బాక్స్ ప్రజెంట్ అయితే మార్కెట్లో లేదు ఫ్రెండ్స్. అయితే దాని ప్లేస్లో టాటా బింగీ ప్లస్ పెట్టుకోండి అని చెప్పాను. టాటా బింగీ ప్లస్ పెట్టుకుంటానంటే అది ఇది ఇది అది అన్నీ చెప్పుకొచ్చారు. నేను గాయస్ మీకు ఎవరికైనా నేనేం చెప్తానంటే, మీరు 5.1 ఎంజాయ్ చేయాలనుకుంటే దానికి కాంపాటబుల్ అయిన టీవీ తీసుకోండి మ్యాక్సిమం. ఇప్పుడు ఏమవుతున్నాయంటే చిన్న చిన్న టీవీస్ సపోర్ట్ చేస్తున్నాయి, వియూ టీవీ లాంటి సపోర్ట్ చేయట్లేదు. నా ఓల్డ్ కస్టమర్ ఫ్రమ్ ఢిల్లీ, वो क्या उसका भूपेंद्र सिंह, वो क्या बोला था कि सर मैं अभी ऑफर में हूँ, VU TV 60,000 वाला या 40,000 वाला का 65 इंचेस टीवी सिर्फ 35,000 में मैं खरीद लेगा, MI box क्यों चाहिए? मैं एक ही बात बोला था, सर तो VU TV खरीदेगा तो पेन ड्राइव कर रख के तुमको 5.1 कैसा मिलेगा? वो बोला था ये क्यों नहीं आएगा, वो स्मार्ट टीवी है, वो बड़ा टीवी है, ऐसा बोला। मैं बोला था, मैं सभी वाले को रिकमेंड किया था क्योंकि MI box से एवरी पेन ड्राइव का एवरी वीडियो मैक्सिमम सपोर्ट हो जाएगा। वो बोला था हाँ नहीं सर, मैं एक मूवी डाउनलोड किया था, वो EAC3 में है, वो फिक्स करने के बाद वो नहीं आया था। मैं बोला था अभी क्या क्या है कि वो what happened is, वो बोला था मेरा एम्पलीफायर अच्छा नहीं है। मैं एक ही बात बोला था, तू VU TV खरीद लेगा तो एक ही मूवी भी नहीं देखेगा, डाउनलोडेड मूवी, हाँ वो ओनली OTT files में डिपेंड होना ही पड़ेगा। वो बोला था नहीं सर, वो मैं बोला था गुस्सा मत हो जा, तुम्हारे प्लेस में LG TV है तो मेरा एम्पलीफायर अच्छे से चालू हो जाएगा। अभी 2 इयर्स हो गया सर उसको एम्पलीफायर देने के बाद, वो एक ही बात बोला था, हाँ मेरे को हो जाएगा, मैं टीवी चेंज करेगा तो हो जाएगा, ऐसा बोला। अभी तक वो 5.1 नहीं यूज़ किया था क्योंकि उसका सोर्सेस नहीं है, उसका वीडियो सॉन्ग्स नहीं है, वीडियोस नहीं है। इसी तरह वो उसको असली 5.1 मज़ा नहीं देखा था। उससे सुनने के बाद यस्टरडे मैसेज किया था, सर मैं ईगल मूवी बॉलीवुड का देखा था, वो अच्छा है।
ఫ్రెండ్స్, నేను ఇప్పుడు హిందీలో ఎందుకు మాట్లాడాను అంటే ఢిల్లీ కస్టమర్కి అర్థం అవ్వాలని చెప్పాను. అలాగే నార్త్ ఇండియా వాళ్ళు కూడా ఉన్నారు మన కస్టమర్లు, వాళ్ళకి అర్థం అవ్వాలని చెప్పాను. మన డిఎస్పీ యాంప్లిఫైయర్ ప్రాబ్లం అన్నాడు. And at the same time రీసెంట్గా ఇంకొక యాంప్లిఫైయర్ మన పోలవరంకి ఇచ్చిన యాంప్లిఫైయర్ కూడా కొన్ని ఫైల్స్ వస్తానే కొన్ని ఫైల్స్ రావట్లేదు అన్నారు. సార్ అవి యాంప్లిఫైయర్లో సమస్య కాదు, మనం వాడే ప్లేయర్ బట్టి యాక్చువల్ ఎంఐ బాక్సెస్ అవ్వచ్చు, టీవీ అవ్వచ్చు, కొన్ని ఫైల్స్ టీవీలు అవి రీడ్ అవ్వవు. అంతేగాని అది మ్యూజిక్ సిస్టమ్ ప్రాబ్లం కాదు. Music system is a receiver అంతే. దానికి ఏమి మనం పెన్ డ్రైవ్ పెట్టి దాని నుంచి మనం అవుట్పుట్ తీసుకోవట్లేదు కాబట్టి దాన్ని మీరు ఆలోచించండి. And at the same time మనకి సరైన టీవీసు, సరైన వీడియో కంటెంట్స్, ఇప్పుడు డౌన్లోడ్ చేసే కంటెంట్ ఏవైతే ఉన్నాయో అవి EAC3 content, enhanced audio codec 3. మీరు గూగుల్లో కొడితే ఎన్హాన్స్డ్ ఆడియో కోడెక్ 3 అని కనబడుతుంది. అది ఇప్పుడు లేటెస్ట్ వర్జన్ అనమాట. ఆ లేటెస్ట్ వర్జన్ అమెజాన్ నుంచి వీళ్ళు ఏం చేస్తున్నారంటే మధ్యలో ఉన్న సైబర్ లేదంటే ఈ సినిమా వెబ్సైట్స్ వీళ్ళు ఏం చేస్తున్నారంటే దాన్ని క్యాప్చర్ చేసినప్పుడు ఆ ఒరిజినల్ ఫైల్ ఏదైతే ఉందో ఆ ఫైల్ నుంచి కాపీ చేసేటప్పుడు ఇది EAC3 file కింద వస్తుంది. యాక్చువల్గా DDP అంటే EAC3, Dolby digital plus అంటే. సో EAC3 play అయ్యే ఫైల్స్ ఏవైనా ఉన్నాయంటే అది LG టీవీలోనే. సో మీరు డౌన్లోడ్ చేసుకొని వాడతానంటే మాత్రం LGకి మించింది ఏది లేదండి. OTT అంటారా, మ్యాక్సిమం 43 ఇంచెస్ అబోవ్ ఉన్న ఏ టీవీకైనా సపోర్ట్ చేస్తున్నాయి. కానీ అలా కాకుండా మీకు డౌన్లోడ్ చేసిన కంటెంట్ నాకు ప్లే అవ్వాలి అంటే LG TV. చాలామంది నాకు అడిగారు విజయవాడ కస్టమర్ వీడియోస్ అన్నీ వస్తున్నాయి ఎలాగా అని. అతనిది LG TV అండి. అలాగే అతనికి ఎంత ఇంట్రెస్ట్ అంటే ఏది కనబడితే అది ఎక్కించేసుకొని చెక్ చేసుకొని చెప్తూ ఉంటాడు. అవి నేను మీకు షేర్ చేస్తున్నాను. ఓకేనా ఫ్రెండ్స్? ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే చాలామంది రాంగ్ గైడ్లైన్స్లో ఉన్నారు. ఏంటంటే యాంప్లిఫైయర్ వల్లే కొన్ని సాంగ్స్ రావట్లేదు, కొన్ని సినిమాలు రావట్లేదు అని. అది యాంప్లిఫైయర్ సమస్య కాదు. మీకు రీడ్ అయ్యేది ఏదైతే ఉందో టీవీ లేదా ప్రొజెక్టర్ లేదా ఎంఐ బాక్స్ లేదా టాటా వింగి ప్లస్, ఇవి మీకు ఆ ఫైల్ సపోర్ట్ చేస్తే ఆటోమేటిక్గా ఆడియో అవుట్ అనేది మా యాంప్లిఫైయర్కి వస్తుంది. సో ఇక్కడ మెయిన్ థింగ్ ఆ డివైస్. లేదు కాదు మేము మాకు డివైస్ అవ్వాలంటే జిడో డివైస్ అని ఉంది. ఒక పెద్ద అతను మాట్లాడినప్పుడు అతను అన్నాడు జిడో ప్లేయర్, అది వచ్చి 40,000 45,000 ఉంది, అది కొనుక్కోవాలి. ఏటి భయ్య ఇవన్నీ అంటున్నారంటే ఏ రిసీవర్కైనా తప్పట్లేదు భయ్య, మనదనే కాదు ఏ రిసీవర్కైనా అదే సమస్య. సో ఇది మీ మనసులో పెట్టుకొని యాంప్లిఫైయర్ చేయించుకోవాలి, హోమ్ థియేటర్ వాడాలి అనుకున్న వాళ్ళు ఇది చేయించుకోండి. అండ్ నెక్స్ట్ యాంప్లిఫైయర్లో మినిమం కూడా ఆస్వాదించకుండా వన్ డేలో మనకి బ్లూటూత్లో వినేసి అది 5.1 రావట్లేదని, లేదంటే సమ్ ఏదో బాగాలేదని చెప్పి నాకు నచ్చలేదని అమ్మేయడం కూడా కరెక్ట్ పద్ధతి కాదు. ఇన్ని వేల డబ్బులు తగలేసి కొనుక్కొని దాన్ని వాడారు అంటే దాన్ని అన్ని రకాల మార్గాల్లో వెతికి వాడిన తర్వాత మీరు ఏం చేయాలని ఫిక్స్ అవ్వండి. నా స్నేహితుడు ఏమన్నాడంటే సింపుల్గా, నేను అమ్మేస్తాను, నాకు అసలు సాటిస్ఫాక్షన్ లేదన్నాడు. పైగా అతను బోర్డు సెలక్షన్ అయినా అతనిదే, లోపల వేసే ట్రాన్స్ఫార్మర్ అతనిదే, క్యాబినెట్ అతనిదే, అన్నీ అతనివే. అది మనం చేయలేదు, వాళ్ళకి తెలిసిన అతనితో చేయించుకున్నారు. నేను చెప్పాను, నా ఫ్రెండ్స్ కొందరు చెప్పారు, ఎందుకు అలాగ అమ్మేసుకోవడం, దాంట్లో సగం వస్తుంది అమౌంట్, 60,000 ఎంత ఖర్చు అయింది, సో 50,000 40,000 ఎంత వస్తుంది, అవసరమా అది ఇది అంటే, లేదు లేదు నాకు మనశ్శాంతి లేదు అని. ఏంటంటే అతను వియూ టీవీకి ఆప్టికల్ ఏదైతే ఉందో అది ఇరిగిపోయింది లోపల. ఆ మదర్ బోర్డు మారిపోద్దేమో అని ఆయన చాలా ఆనందపడ్డారు. కానీ ఏమైందంటే వియూ వాళ్ళు వచ్చి వారంటీ వెయిడ్ అయిపోయింది అన్నారు. సో నేను నెక్స్ట్ టాటా వింగి ప్లస్ అవైలబిలిటీ వస్తుంది తీసుకోండి అన్నాను. ఆల్ ఆఫ్ సడన్ అన్నీ ఓకే అన్నారు, అంతా అయిపోయింది. కానీ సార్ నేను అమ్మేస్తాను. ఇప్పుడు అమ్మేయడానికా చేయించుకున్నారు, అతను తీసుకుని 3 days అయింది, బాధ వేసింది అనమాట. ఎంత కష్టపడితే 50,000 అవుతుందండి, 20,000 పోయినా 10,000 పోయినా రూపాయి పోయినా కష్టమేనండి ఎవరికైనా. సో మీరు ఇలాంటి తప్పుడు దాంట్లో ఉంటే దయచేసి బయటికి రండి, అర్థమైందా? డబ్బులు ఏమి చెట్లు కాయట్లా. మీరు ప్రతి రూపాయి ప్రతి రూపాయి చాలా ఇంపార్టెంట్ అనమాట ప్రతి పర్సన్కి, నాకైనా సరే. సో మీరు ఇవన్నీ మైండ్లో పెట్టుకొని ఆర్డర్ తీసుకోండి. మీకు తెలియకపోతే టెక్నీషియన్ అడగండి. అండ్ ఇంకొక కొన్ని వీడియోస్ వస్తున్నాయి. ఒకరి దగ్గర యాంప్లిఫైర్ చేయించుకుంటున్నారు, మనదేమో స్పీకర్లు అడుగుతున్నారు. నేను స్పీకర్లు ఇచ్చేయడమే కాదు భయ్యా, యాంప్లిఫైర్లు కూడా దమ్ము ఉండాలి. నేను స్పీకర్లు ఏవో వాడేసాను, సో నాకు వచ్చేసింది, మీకు వచ్చేస్తే అనేది భ్రమ. జగదీష్ గారని ఫ్రమ్ కాకినాడ, అతని యాంప్లిఫైర్ కూడా మన దగ్గరే ఉంది మోడిఫికేషన్కి. దానికి నేను ఎన్ని రకాలు పెట్టి చెక్ చేస్తున్నా నాకు తెలుసు. అతని యాంప్లిఫైర్కి కూడా సేమ్ అతను ఉన్న స్పీకర్స్ అంత అవుట్పుట్ లేవు. సో స్పీకర్స్ మార్చాలా లేకపోతే బోర్డులు మార్చాలా అనే తర్జన భర్జనలో ఉన్నాను. ఇలాగా చాలా కేసెస్ ఉన్నాయండి. మీరు మీ సొంత ఆలోచనలతో పెట్టకండి, మీకు తెలిసిన టెక్నీషియన్తో డిస్కస్ చేయండి. డిస్కస్ చేస్తే వాళ్ళు ఏమైనా చెప్పగలిగితే మీకు అది వర్కౌట్ అవుతుంది. అంతేగాని మనం ఇలా చేస్తే అయిపోతుంది, అలా చేస్తే అయిపోతుంది అని అనుకోవడం కరెక్ట్ కాదు. ఓకేనా ఫ్రెండ్స్? అందరికీ శుభోదయం and have a nice day. Thank you.
అండ్ ఎవ్రీ కస్టమర్కి మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఆర్డర్స్ లేట్ అవ్వడానికి కారణం నా అనారోగ్యం, ప్లస్ ఏంటంటే నాకున్న టైం తక్కువ వల్ల ఒక్కొక్కరిది స్టెప్ బై స్టెప్ చేసుకుని వెళ్తున్నాను. ఇక్కడ ఎలాంటి పార్షాలిటీ లేవు. అండ్ త్వరలో ఇవాళ ఇంకొక వీడియో కూడా వస్తుంది. యాంప్లిఫైర్స్ వరుసగా అవుతున్నాయి. అండ్ అవి అయ్యి కస్టమర్లతో కూడా నేను మాట్లాడుకుంటున్నాను. అందరివి అవుతాయి, వరుసగా చేస్తున్నాను.